4 ఎకరాలు వేసినాం.
4 ఎకరాలు వేసుకున్నావా?
4 ఎకరాలు ఇచ్చిన నాశనం అయిపోయింది మొత్తం. ఇక చూడరాదని ఎట్లున్నదో.
ఆ.
ఇదంతా ఏం చెప్పు.
ఉమ్.
ఆ దొరసాని గెలిచి మమ్మల్ని ఏమైనా బాగు చేసిందా?
ఆ.
ఏమైనా మందు కోసం రావాల్సిందే కానీ ఏం లేదు. ఆయన వచ్చిన గెలిచినా కానీ కాలం పోయింది. ఆ దొర గెలిచినా కానీ నాశనం అయిపోతాను, కాలం పోతాను.
ఇదంతా నీదేనా? ఈ 4 ఎకరాలు మొత్తం నీదే?
ఇదంతా మా 4 ఎకరాలు ఇంకా కొంత బెడ్లా అంతా మాదే.
ఆ.
ఈ బెడ్నే బిడ్డ కాలం కిందనే పైపు లైన్, ఒక పైపు లైన్ చూడండి.
ఆ. ఎట్లా వెళ్తుంది మరి? ఎట్లా వెళ్తుంది?
ఎట్టో ఏం చేయ మరి ఇప్పుడు? ఏమైనా మందు కోసం రావాల్సిందే ఇక.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన చేసే బాగుకు రుణమాఫీ అంటాడు, ఇది అంటాడు, ఆ ఇద్దరు పడి ఈ ఇద్దరు పడి అక్కడనే మహాడం అయిపోతాడు.
ఉమ్. ఉమ్.
ఢిల్లీకే పోతాడు, దొరసాని దగ్గర పోతాడు, ఏ మాట మాట పోతాడు, ఆయన తింటాడు, తాగుతాడు, పంటాడు.
ఉమ్.
ఈ రైతులు పట్టుకుంటలేడు.
ఉమ్.
ఈ కాలం నీళ్ళు ఇడిపోతాను నాగర్ సాగర్ అట, అటు నల్గొండ నుంచి అడిపోతాయి, ఖమ్మం నుంచి అడిపోతాయి.
ఉమ్. ఉమ్.
ఈ నాడుగోలు మొత్తం ఎండబెట్టాడు, నాశనం అయిపోయి ఆడక్కడ ఉంటాడు.
ఉమ్.
మా రాలిపోను వాడు ఎందుకు వాడి మీద మన్ను పోయాలి అంతేకాని ఏం లేదు.
ఉమ్. ఉమ్. అదే రేవంత్ రెడ్డి మీద.
ఎంత రేవంత్ మీద పోయాలి.
ఉమ్.
కాలం వాడు వచ్చిండు, గెలిచే పోయింది, కాలం పోయింది.
ఉమ్.
మరి ఏడ మేము పండించుకొని బతికేది?
ఉమ్.
ఏ బావి లేదు, బందరు బండ మీద మేము ఇట్లా బతికేది?
ఉమ్.
ఏం చేయము.
ఉమ్.
ఇదంతా చూడు.
అయిందా రుణమాఫీ? అయింది 2 లక్షలు?
కాలే కాలే, రెండు కాలే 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 ఇంకా కాలే.
ఆ? ఆ. రుణమాఫీ కాలే. ఉమ్.
కానీ ఏం అవతపురం పొమ్మంటారు, ఈడి పొమ్మంటారు, ఆడి పొమ్మంటారు.
ఉమ్.
మేడం చూస్తాడే, చూస్తే ఇంకా నీకు ఆర్డర్ రాలే అంటాను, ఇది రాలే అది రాలే అంటాను.
ఉమ్. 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 మొత్తం 4 ఎకరాలు మొత్తం ఎండిపోయింది.
ఎండిపోయింది చూడరాదరి.
ఓకే. ఆ.
కొంత ఈ నాటు పెట్టినాం, అది ఉత్తగానే ఇచ్చిపెట్టినాం, దున్ని ఇరుబాలు పెట్టి ఇచ్చిపెట్టినాం.
ఓకే. ఆ. ఉమ్.
ఆ నార్లు ఉన్నాయి ఇంకా అక్కడ, మాది ఇంకా కొంత అక్కడ ఉన్నది. ఆ నార్లు కూడా
అవునవునా, నార్లు చూస్తా ఉన్నాము, మొత్తం ముదిరిపోయింది.
ముదిరిపోయినాయి, 2 నెలల నారైంది.
ఆ. ఆ నీళ్ళు వస్తాయి అన్న భరోసాతోటి మీరు వేసుకున్నారు.
వేసుకున్నాం అంతే.
ఆ.
వెయ్యనని అన్నా కూడా అప్పుడన్నా దున్నకనే ఊకున్నాం.
ఓకే.
దున్నక నార్లే పోయబోతుంది మరి.
ఉమ్. ఉమ్.
ఇస్తాడు కదా ఏట దయాకర్రావు ఇచ్చిన వేసినాడు ఎప్పటికి వస్తాయి కదా అనుకొని మేము ఆయన ఉన్నప్పుడు పిలిస్తే పలికింది.
ఎట్లా ఉండే దయాకర్ రావు ఉన్నప్పుడు ఎట్లుండే? ఆ.
ఏ rythubandhu అయినా జూన్లో పడాయి.
ఆ.
ఈయన జూన్లు పోయి మార్చిపోయి అన్ని పోయినాయి, అన్ని మర్చిపోయి ఢిల్లీకి ఆడికి ముఖ్యమంత్రి ఆడికి తిరుగుతాడు.
ఉమ్. ఉమ్.
అంతే, ఏం లేదు. ఆయన గెలిచింది ఏం లేదు, మనకు పెట్టింది ఏం లేదు.
ఉమ్. ఉమ్. మళ్ళీ గెలిపిస్తారా మరి? ఇట్లా పనులు చేస్తా ఉన్నాడు కదా.
ఇంకానా ఇంకానా ఏం లేవు.
ఓకే.
ఇక చెప్పుల మేడకేసి అప్పటికే ఎలగొట్టవలసిందే ఏ ముఖ్యమంత్రిని.
ఆ. ఎవరిని? రేవంత్ రెడ్డిని.
లేకుంటే ఏమున్నది ఇంకా? ఏం ఆయన ముఖం చేస్తాడు.
5 సంవత్సరాలు మళ్ళీ పరిపాలన వాళ్ళే చేస్తారటనే. ఆ?
కుక్కలు తరిమినట్టు తరుగుతాడు, వీడిని కొట్టా వాడిని కొట్టా గజే దొరికించుకున్నాడు.
ఆ.
ఏం లేవు, పనులు లేవు.
ఆ.
ఊరికి పనులు చేసినాడు, కాలువ నీళ్ళు ఇచ్చినాడు.
ఉమ్.
ఇది చేసుకొని బతుకడంలో మమ్మల్ని ఇట్లా నాశనం చేసే ఏం లాభం?
ఉమ్.
అప్పుడు కాలువ చేయాలంటే నార్లన్న పోయబోదు, దున్ని పెట్టబోదు.
ఉమ్. ఉమ్.
వాన సిలుకులు తుప్పుడు తుప్పుడు అంటే వస్తే నాటు పెట్టి ఇది అంతా నెరవేర్చే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏం చేయము? 7వ తారీఖు ఇస్తా అన్నాడు, 7 పోయింది. 10 తారీఖు అన్నాడు, 10 తారీఖు పోయి ఎప్పుడు వస్తానో వస్తాను వస్తు లేదు.
ఉమ్. ఉమ్.
ఇక ఆయన ఒత్తు లేదు, ఈ దొరసాని మాకు ఒత్తు లేదు, చూసు లేదు.
మీ ఎమ్మెల్యేకి ఏం చెప్పదలుచుకుంటున్నావు ఇప్పుడు?
ఏమి లేదు, ఆయన వచ్చి చూస్తేనే లెక్క, లేకుంటే ఇంత మందు పట్టుకుంటాం. ఆయన ముంగనే వచ్చి ఈయన రాసి పెడతాం. ఆయన మందు పట్టుకొని వచ్చి ఆయన ముంగనే వస్తాం, అగ్బులకి ఇస్తాం పెడతాం మాకే.
కాదా, ఇప్పుడు నీళ్ళు ఇడిచిపెట్టినా కూడా ఇది కొస వెళ్ళదు ఇప్పుడు.
ఇది ఏం వెళ్తుంది ఇక? నెర్రెలు నెర్రలు వారే.
వెళ్ళదు, మొత్తం నెర్రలు వారింది కదా, కొస లేదు. అంటే మీకు ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నారు మొత్తానికి?
మాకు కాలువ వెయ్యాలి, ఈయన తిని మనం వెళ్తాయి, చెల్లించాలి.
నష్టపరిహారం చెల్లించాలి. అదే మాట మీ ఎమ్మెల్యేకి ఏమని అడుగుతావు చెప్పు? ఇప్పుడు మొత్తం 4 ఎకరాలు పెట్టినావు, ఎండిపోయింది, నీళ్ళు లేదు.
ఎండిపోయింది,
సో
మాకు నట్టమేమైనా కట్టిస్తుందా? కట్టేదా? ముఖ్యమంత్రి కట్టిస్తుందా లేకుంటే ఈమె కట్టిస్తుందా? మళ్ళీ పోచంపల్లికి వచ్చి ఏమైనా చేస్తుందా? గంతే ముచ్చట. కానీ ఈ ఆమె రాకుంటే మాత్రం మందు పట్టుకుని ఆ పేరు రాస్తాం కదా, మేము అంత రాస్తాం ఇక.